ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఘంటాశూలహలాని శంఖముసలే చక్రం ధనుస్సాయకం హస్తాబ్జైర్దధతీం ఘనాంతవిలసశ్చీతాంశుతుల్యప్రభాం గౌరీదేహ సముద్భవాం త్రిజగతాం ఆధారభూతాం మహా పూర్వామత్ర సరస్వతీమనుభజే శుంభాదిదైత్యార్థిని. నా కుమార్తె చిరంజీవి సాయిలీలా మనస్విని ఒక చక్కని ఒక అమ్మవారి స్తోత్రంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేద్దాం. శ్రీమాత్రే నమః.
శివ శివ పశ్యంతి సమం శ్రీకామాక్షి కటాక్షితాః పురుషాః విపినం భవనమమిత్రం మిత్రం లోష్టం చ యువతి బింబోష్టం విమలపటి కమలకుటి పుస్తక రుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. అందరికీ నమస్కారం. శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ పంచాంగ శ్రవణానికి స్వాగతం. నాన్నగారు, ఇప్పుడు శోభకృతునామ సంవత్సరము వచ్చేది శ్రీ క్రోధినామ సంవత్సరం. క్రోధి అంటే కొంచెం చాలా వెరైటీగా కనిపిస్తుంది, మరి దాని ఫలితాలు ఎలా ఉంటాయి?
తప్పకుండా క్రోధి అనగానే భయంగా అనిపిస్తుంది కదా.
అసలు క్రోధికి అర్థం ఏమిటి?
తప్పకుండా తప్పకుండా తప్పకుండా. అందరికీ నమస్కారం. అమ్మాయి మంచి ప్రశ్న అడిగింది. శోభకృతనామ సంవత్సరం వినడానికి అందంగా ఉంది, మరి క్రోధి అనగానే కొంత భయం కలుగుతుంది, ఆ సంవత్సరం యొక్క ఫలితం ఎలా ఉంటుంది? నిజంగా మనకి మన పిల్లలకి ఈ తెలుగు సంవత్సరాలు 60 సంవత్సరాలు కనుక మనం చెప్పినట్టయితే, వాళ్ళకి కంఠస్థం చేయించినట్టయితే ఇంకా విశేషం. పిల్లల్లో కూడా ఒక మంచి ఈ సంవత్సరం వినగానే మనం ఎలా ఉండాలి, ఈ యొక్క భావం ఎలా ఉంది, ఈ సంవత్సరం యొక్క అర్థం ఎలా అని తెలుసుకునగలిగితే వారి జీవితాన్ని కూడా మంచిగా మార్చుకునే అవకాశం ఉంటుంది. అలాంటి యోగమే ఇప్పుడు అమ్మాయి చిరంజీవి అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం. క్రోధ్యబ్ధే త్వకిలాలోక క్రోధలోభపరాయణా ఈతి దోష నియతం మధ్య సస్యార్ఘవృష్టయ. అంటే క్రోధి అనగానే నిజంగానే అమ్మాయి అడిగినట్టుగా కాస్త భయంకరమైనది. అంటే కొన్ని కొన్ని విషయాల్లో క్రోధమును, అనవసరమైనటువంటి కోపతాపాలని కలిగించేది అనే విషయాన్ని గుర్తించుకోండి. అంటే ఈ సంవత్సరంతోనే మనకు కొన్ని విషయాలు తెలిసిపోతాయి. ముఖ్యంగా క్రోధ్యబ్ధే త్వకిలాలోకాః క్రోధలోభ పరాయణాః ఈతి దోషనియతం మధ్య సస్యార్ఘవృష్టయ. అంటే వృష్టి ఎలా ఉంటుంది అంటే కొద్దిగా తక్కువ మధ్యస్థమైనటువంటి వృష్టిని కలిగిస్తుందని అర్థం. అలాగే ఈతి దోషలు అంటే అనవసరమైనటువంటి రుణ బాధలు, రోగ బాధలు ఉంటాయి. అలాగే క్రోధలోభాహ కోపతాపాలతో, లోభాలతో, మోహాలతో కొంతమంది ఈ యొక్క అలవాట్లని, చెడు అలవాట్లని, కాముకమైనటువంటి బుద్ధిని, లోభత్వాన్ని, పిసినారితనాన్ని పెంచుకునేటువంటి అవకాశం ఉంటుంది. అఖిల లోకాహ, అందరిలో కూడా ముఖ్యంగా రాజులు అనేటువంటి వాళ్ళు, అంటే రాజకీయ నాయకులు లేదా ప్రభుత్వ ఉన్నతాధికారులు లేదా కంపెనీ CEO లాంటి వాళ్ళు కొద్దిగా లోభంతో కూడుకునేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పరస్పరమైనటువంటి వైరి అంటే ఇద్దరి మధ్యలో గొడవలు సూచించబడుతున్నాయి. అంటే ఉద్యోగస్తుల మధ్యలో కానీ, ఆ యొక్క యజమానులకి ఉద్యోగస్తుల మధ్యలో కానీ, రాజుకి మరియు అతని కేంద్ర మంత్రులకు కానీ, రాష్ట్ర మంత్రులకు కానీ, ఇతరత్ర రాజ్య పాలకులకు కానీ కొద్దిగా లోభము, గొడవలు, చికాకులు కలిగించే అవకాశం, పరస్పర వైరుధ్యమైనటువంటి విషయాలు ఉంటాయని చెప్పబడుతుంది. ఈ విషయాన్ని తెలుసుకుంటే మంచిది. అంటే లోభ ముఖ్యంగా వర్షాలు కొద్దిగా తక్కువ పడేటువంటి అవకాశం ఉందని కూడా సూచిస్తోంది ఈ యొక్క నామ సంవత్సరము. ఈ శ్రీ క్రోధినామ సంవత్సరంలో కొన్ని కొన్ని అప్పుల బాధలు కూడా కలుగుతాయి అన్న విషయాన్ని గుర్తించండి. రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వాలతో పరస్పర మైత్రి కొద్దిగా, అంటే ప్రతిపక్ష సంబంధమైనటువంటి రాష్ట్రాల వారితో కొద్దిగా ఇబ్బందికర వాతావరణం కనిపిస్తోంది అనే విషయాన్ని తెలుసుకోవచ్చును. కాబట్టి క్రోధినామ సంవత్సరంలో మనం తప్పకుండా వస్త్రదానము చేసుకుంటే, నీటి దానము చేసుకుంటే చాలా మంచిదన్న విషయం ఉంటుంది. ఇటువంటి ఇబ్బందుల్ని అధిగమించగలిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. శుభమస్తు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః.
స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః.
గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం.
గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.
లోకా సమస్త సుఖినో భవంతు.